హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇవి వాటర్ యాపిల్స్ అండి. ఇవి గులాబీ రంగులో ఉండడం వలన రోజ్ యాపిల్ అని కూడా అంటారండి. దీనికి యాపిల్కి ఏం సంబంధం లేదండి. జీడి మామిడి పండు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. ఇది చూస్తే ఎవరైనా జీడి మామిడి పండు అనే అపోహ కూడా ఉంటుంది. ఎందుకంటే జీడి మామిడి పండు కూడా ఇలాగే ఉంటుంది, కానీ దాని కింది భాగాన జీడి ఉంటుంది. ఈ వాటర్ యాపిల్ అనేది మన భారతదేశంలో చాలా ఎక్కువగా పండిస్తున్నారు. అసలు కొంతమంది ఈ పండును విని ఉండరు. వాటర్ యాపిల్ ఏంది, రోజ్ యాపిల్ ఏంది, ఇది మేము ఎప్పుడూ వినలేదు అని, ఇంకా చూడలేదు అని. ఈ సీజన్లో మాత్రం ఇవి చాలా బాగా వస్తాయండి. డిసెంబర్ జనవరి నెలలో ఈ వాటర్ యాపిల్స్ పండ్లు మన అందుబాటులోకి వస్తాయి. ఇది మన ఇండ్లల్లో ఈ చెట్లు పెట్టుకోవచ్చు. ఇది మొక్కలు దొరుకుతాయి, అంట్లు కూడా పెట్టుకొని మనం చెట్టును పెంచుకోవచ్చు. అంటే ఇది కొమ్మల ద్వారా కూడా మనం చెట్టుని పెంచుకోవచ్చు. చెట్టుకి ఐదు వందల నుంచి వెయ్యి కాయల వరకు కూడా కాస్తాయండి. వీటితోని చాలా మంచి ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయండి. దీంట్లో విటమిన్ ఏ ఉంది, విటమిన్ సి ఉంది, కాల్షియం ఉంది, విటమిన్ బి వన్ ఉంది, vitamin B two, iron, magnesium, potassium, zinc ఇన్ని ఉన్నాయండి. విటమిన్లు, ఖనిజ లవణాలు చాలా బాగా ఉన్నాయి. పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి ఈ వాటర్ యాపిల్తో. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. శరీరంలో బ్యాక్టీరియా, ఫంగస్, వైరస్ ఇలాంటివి ఉన్నా కూడా బయటికి పంపించేస్తుంది. ఇంకా అంటువ్యాధులు కూడా రాకుండా చేస్తుంది. వాంతులు, విరేచనాలు, కలరా ఇలాంటి వ్యాధులు రాకుండా చేస్తుందండి. ఈ పండులో గింజ ఉండదు. కొన్నిట్లో గింజ ఉంటుంది, కొన్నిట్లో గింజ ఉండదు. బయట కూల్ డ్రింక్స్ కొని తాగే బదులు ఇలా జ్యూస్ చేసుకోండి, అప్పటికప్పుడు తాగండి. జ్యూస్ లాగా చేయి మమ్మీ, కూల్ కూల్గా తాగుతామని అంటే నేను జ్యూస్ చేశానండి. ఆ వాటర్ యాపిల్స్ కట్ చేసి అందులో కొంచెం షుగర్ వేసి కొన్ని వాటర్ పోసి మిక్సీకి వేస్తే జ్యూస్ అయిపోతుంది. అది వడపోసుకొని ఒక స్పూన్ సబ్జా గింజలు వేసి ఒక స్పూన్ తేనె వేసి కలుపుకొని తాగితే చాలా బాగుంటుందండి. ఎలాంటి రసాయన ఎరువులు లేకుండా ఇంట్లోనే న్యాచురల్గా పండించుకొని ఇలా జ్యూస్ చేసుకొని ఈ సమ్మర్లో తాగితే ఆ ఆనందం, ఆ ఆరోగ్యం. బయట కూల్ డ్రింక్స్ కొనకుండా ఇలా చేసుకొని తాగండి. ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ చెట్లని మీరు ఇంట్లో పెంచుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. మీ organic farming.